అపాయం.
దేశం బాగుండాలన్నా ముందు ప్లాస్టిక్ ని అరికట్టాలి. అది మన ఆరోగ్యం కోసమే. క్యాన్సర్ మహమ్మారి నుంచి మనల్ని మనం కాపాడుకో, ఈ తాగే నీటిని, పీల్చే గాలిని, తినే ఆహారాన్ని అన్ని మనకు కనిపించకుండా ప్లాస్టిక్ రూపాన తిరిగి మనమే అది స్వీకరిస్తున్నాం ఆహారం ద్వారా. సో మన కోసం మనం
మైక్ దగ్గర పెట్టుకోండి మేడం.
ఎవరినో కాపాడే కాదు, మనల్ని మనం కాపాడుకొని భావితరాల్ని కాపాడాలంటే ప్లాస్టిక్ కి అరికట్టాలి, అస్సలు వాడకూడదు. మనకి తెలియకుండానే మనం పడేసింది తిరిగి భూమి ద్వారా మన ఆహారం, మన తీసుకునే నీటి ద్వారా, గాలి ద్వారా మన కడుపులోకే వెళ్తోంది. దానికోసం అరికట్టాలి. ఏదో కాపాడాలని కాదు, ముందు మన ఆరోగ్యం మనం కాపాడుకొని భావితరాల్ని కాపాడుతూ మన దేశాన్ని కాపాడుకోవాలంటే పూర్తిగా నిషేధించాలి.
చెప్పండి, మీరు ఏం చేస్తున్నారు?
నేను బయటకి ఎక్కడికి వెళ్ళినా ఏమి కొనాలన్నా నేను ఒక సంచిని ఒక బ్యాగ్ లో మడత వేసుకొని తీసుకెళ్తాను. పండ్లు కొనాలన్నా, పూలు కొనాలన్నా, ఏమి కొనాలన్నా, బట్టలు కొనాలన్నా నేను ప్లాస్టిక్ వాడను. ఇంకా నా పరిధిలో లేనిది ప్రొవిజన్స్ అవి కొనాలన్నా కవర్లన్నీ కడిగేసి ఆరపెట్టి నేను నాలుగు సంవత్సరాలుగా ఈ రీసైక్లింగ్ కి పంపిస్తున్నాను. బెంగళూరు కానీ, ముంబై అని, పూణే అని. ఇక్కడ నాకు తెలియదు ఏది తీసుకుంటారో ఏది తీసుకోరో. కొన్ని తీసుకొని కొన్ని చెత్తలో వేసేసేది నా కల్లారా చూశాను. అందుకని నేను ఒక్క చిన్న కవర్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ ఏది అన్నా కానీ నేను అలా రెండు మూడు నెలలకు ఒకసారి రీసైక్లింగ్ యూనిట్స్ కి పంపిస్తాను. వాళ్ళు తిరిగి దాన్ని ప్లాస్టిక్ కుర్చీలని, రోడ్స్ అని, బ్రిక్స్ అని అలా తయారు చేస్తూ ఉంటారు. నా ద్వారా నేను అది అరకెడుతున్నాను. అది కర్రీ పాయింట్స్ కానీ వీటికన్నిటికీ మనం ఏదో కవర్లే తేలిగ్గా ఉందిలే అని తీసుకుంటున్నాం. కవర్స్ అలా ఫ్రీగా వచ్చేస్తున్నాం. మన కడుపులోకి ఎంత వెళ్తుందో అది ఎవరు అవ ఊహించలేనిది. అది మన ఆరోగ్యం కాపాడుకోసం కోసమే ఈ ప్లాస్టిక్ మానాలి అని చెప్తున్నాం. అది ఒక్కటి మనం అరికడితే ఎంతో అసలు ఎంతో మార్పు వస్తుంది. అందరూ బాగుంటాం, మనం బాగుంటాం, అందరూ బాగుంటారు, పర్యావరణం బాగుంటుంది. అది తిరిగి మనకే తిరిగి వస్తుంది. మంచి ఆహారం, మంచి నీళ్లు, పీల్చే గాలి అన్ని శుద్ధంగా ఉంటాయి. జై హింద్.
Thank you madam.
Plastic ban చేయాలనే ఉద్దేశం, సదుద్దేశం అందరికీ ఉండాలి. మీరు చెప్పినట్టుగా ఇది ఎవరినో కాపాడటం కాదు, మనల్ని మనం కాపాడుకోవడం, మన భావితరాలను కాపాడుకోవడం. తాగినా కానీ లేదా ఇది వ్యర్థాలు కనీసం మనకు వంద సంవత్సరాలు వేల సంవత్సరాలు కానీ ప్లాస్టిక్ అనేది భూమిలో అది అది అదే అదే విధంగా ఉండి నాశనం కాదు కాబట్టి దాన్ని నాశనం చేయడం కూడా కష్టం కాబట్టి అది మళ్ళీ మనకే ఆహార రూపంలోనో నీటి రూపంలోనో లేకపోతే వాయు కాలుష్య రూపంలోనో మళ్ళీ మనమే పీల్చుకుంటున్నాం, మనమే దీన్ని రోగాల బారిన పడుతున్నాం. కాబట్టి ప్లాస్టిక్ అనేది పూర్తిగా నిషేధించాలి. ప్రతి ఒక్కరూ తన ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు చేసే తినే గుడ్డ సంచిలో తీసుకొని వచ్చి రీయూజబుల్ ప్లాస్టిక్ మనం ఏదైనా సరే మళ్ళీ మళ్ళీ వాడగలిగిన ప్లాస్టిక్ మాత్రమే మనం వాడాలి కానీ తప్ప మామూలుగా ఈ ప్లాస్టిక్ కవర్లను కానీ లేదా టీ కప్పులను కానీ వీటిని పూర్తిగా నిషేధించాలి. దీనికి స్ఫూర్తి అనేది మన దగ్గర నుంచి మొదలవ్వాలి. షాప్ వాళ్ళకి ఏముంది, మనం మనం మా ఇంటి నుంచి కూడా తీసుకోపోయి షాప్ వాడు కవర్ ఇవ్వడు, మన అవసరం లేదు, ఆ కవర్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి మొదట జనాల నుంచి, ప్రజల నుంచే ఇది రావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా మన స్వప్న గారు తీసుకున్న స్ఫూర్తి అందరూ పాటించాలని ఆశిస్తూ, నాయకులు అడిగితే నాయకులు.
Thank you అండి, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన
నేతాజీ సేవా సంస్థ వ్యవస్థాపకులు ఈ చీరాల పట్టణానికి గుడ్డ గుడ్డ తయారు చేసి ఫ్రీగా ఇవ్వడానికి మన చీరాల పురపాలక సంఘంలో కృష్ణమూర్తి గారు స్పాన్సర్ గా ఉన్నారు కనుక ఈ ఒకసారి అవకాశం ఉంటే చప్పట్లు కొట్టండి. Thank you Krishnamurthy గారు.
ఈరోజు చీరాల పురపాలక సంఘం తరఫున కమిషనర్ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి పర్యావరణాన్ని కాపాడుదాం, ప్లాస్టిక్ నిషేధం అనే స్లోగన్ తోటి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఇది చాలా మంచి ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ కి మా విచ్చేసిన అందరికీ మా నేతాజీ సేవా సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలానే మేము ఆల్రెడీ ఒక సంచిని ప్రింట్ చేయించాం, వెయ్యి వెయ్యి కాపీలు ప్రింట్ చేయించి ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇంకా కూడా ముందు ముందు ఇలాంటి సంచులు ప్రింట్ చేయించి అందరికీ సప్లై చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
K B S bank manager గారు రామకృష్ణ గారిని ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక్క నిమిషం మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఈ రీసైక్లింగ్ అనే దాని గురించి ఒక్క నిమిషంలో చెప్తానండి. ఒక గురువు గారి దగ్గరికి చలికాలంలో ఒక ఆయన వెళ్ళాడు. అయ్యా నాకు చాలా చలిగా వేస్తుంది, ఒక దుప్పటి కావాలని చెప్పింది. దానికి గురుగారు అడిగారు, ఇదివరకు పాత దుప్పటి ఉంది కదా, దాన్ని ఏం చేసావు నువ్వు అన్నాడు. అయ్యా దాన్ని చిల్లులు పడింటే కింద బెడ్షీట్ మాత్రం వేసుకొని పడుకుంటున్నాను నేను. దానికంటే ముందు దాన్ని ఏం చేసేవాడిని అన్నాడు. అంతకు ముందు దాన్ని పూర్తిగా బొక్కలు బొక్కలు పడి ఉంటే కాళ్ళు తుడుచుకోవడానికి డోర్ మ్యాట్ గా ఉపయోగించేవాడిని నేను. మన డోర్ మ్యాట్ అక్కడ పూర్తి వ్యర్థంగా అయిపోయిన తర్వాత దాన్ని ఏం చేశారని చెప్పాను నేను. దాన్ని దారాలుగా విడదీసి ఒక తాడుగా ఏర్పాటు చేసి తాడు ఏదైనా చుట్టుకోవడానికి ఉపయోగించానండి నేను. అలా రీసైక్లింగ్ మనము మన ఇంట్లో ఏదైతే ఏ రకంగా అయితే చేయగలుగుతామో దానికి ఒక ఇది బెస్ట్ ఉదాహరణ అని చెప్పి అనుకుంటా. అలా మనం ఏదైనా వస్తువు వాడుకునే మనకు ఎంతవరకు వీలైతే అంతవరకు దాన్ని ఉపయోగించుకొని దాని తర్వాత పర్యావరణానికి హాని కలగకుండా చేయాలనేటటువంటిదే మా యొక్క సంకల్పము. దానికి తోడు గోర చీరాలలోనూ గోరక్షణ సమితి అని చెప్పి ఒక సమితి ఉంది. ఆవులు ఈ మెయిన్ రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ చెత్త తింటూ ప్లాస్టిక్ తింటూ దానికి చాలా హానికరం అవుతుంది. కాబట్టి దానికి మనం సహకరించాలని చెప్పి ఈ గో సంరక్షణ సమితి తరపు నుంచి వినతి కోరుతున్నాం.
Thank you అండి. అందరూ మానవహారంగా ఇప్పుడు చెప్పింది అందరూ మీ కుడి చేతులు ముందుకు చాపి ఇది స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు.